హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. Most requested video అండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే చామంతి మొక్కలు అనేవి ఎక్కువగా పుయ్యాలి అంటే ఎలాంటి టిప్స్ యూజ్ చేయాలి, అలాగే ఏ ఫర్టిలైజర్ యూజ్ చేస్తే మీకు బెస్ట్ రిజల్ట్ వస్తుంది, అలాగే కొమ్మలతో ఎలా పెంచుకోవాలి, పెస్ట్ వచ్చినప్పుడు ఎలాంటి ఫర్టిలైజర్స్ అనేవి యూజ్ చేసి హెల్తీగా మొక్కను అనేది ఎక్కువగా గ్రో చేసుకోవాలి, మొగ్గలు ఎక్కువగా రావాలి అంటే చిన్న చిన్న టిప్స్ అయితే పాటిస్తే చాలు అండి. మీకు లాస్ట్ ఇయర్ పిక్స్ అయితే స్క్రీన్ మీద అయితే షేర్ చేస్తున్నాను. అలాగే బిఫోర్ లాస్ట్ ఇయర్ ప్లాంట్స్ కూడా మీకైతే షేర్ చేస్తున్నాను అనమాట. మీకు ఆ వీడియోస్ చూడాలి అనిపిస్తే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. మనకి చాలా చాలా ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడు చూస్తున్న మొక్కలు కూడా లాస్ట్ ఇయర్ మొక్కల నుంచి మనం కటింగ్ ద్వారా పెట్టుకున్న మొక్కలండి. ఈ ప్లాంట్ వచ్చేసి మనకి బుట్ట చామంతి అంటారు కదా, అలా చేయడానికి ఈ ప్లాంట్ అయితే ప్రిపేర్ చేశానండి. దీని అప్డేట్ మొత్తం ఫ్లవర్స్ అన్నీ వచ్చిన తర్వాత అయితే ఇస్తానండి. ప్రస్తుతానికి ఈ మొక్కల గురించి అయితే షేర్ చేస్తున్నానండి. అందరికీ ఒక డౌట్ అయితే ఉంటుంది కదండి, మొక్కకి పాట్ సైజ్ అనేది పెద్ద పెద్ద పాట్స్లో వేసేయాలి అని అనుకుంటూ ఉంటారు కదా, కానీ కాదనమాట. మీకు టూ లీటర్ వాటర్ బాటిల్స్ ఉంటాయి చూసారండి, అందులో వేసుకున్నా కానీ పువ్వులు అనేవి పోస్తాయి అన్నమాట. మీ స్క్రీన్ మీద లాస్ట్ ఇయర్ పిక్ అయితే ఉంది, చూడొచ్చు. చిన్న చిన్న పాట్స్లో వేసుకున్నా కానీ మనకి చామంతి పువ్వులు అనేది వస్తాయండి. అంటే మరీ చిన్న సైజ్ కాదు, ఒక టూ లీటర్ వాటర్ బాటిల్ ఎంత ఉంటుందో అంత పాట్స్లో మనం వేసుకున్నా వస్తాయి. మనం ఈ పెద్ద పాట్లో వేసాం కానీ చాలా మొక్కలు అయితే ఉన్నాయండి ఇందులోని. దగ్గర దగ్గరగా ఫోర్ ప్లాంట్స్ వరకు ఉన్నాయి కదా. చిన్న పాట్స్లో వేసుకున్నా కానీ మొగ్గలు అనేవి బాగానే వస్తాయి అండి. తర్వాత సాయిల్ అన్నమాట. సాయిల్ అనేది ఎప్పుడూ కూడా పర్ఫెక్ట్గా ఉండేటట్లు చూసుకోవాలి అండి. ఎప్పుడూ కూడా ఇసుక కంటెంట్ అనేది కనీసం ఒక టెన్ పర్సెంటేజ్ ట్వంటీ పర్సెంటేజ్ అయినా సరే ఇసుక వేసుకుని మీరు మొక్కనైతే పెట్టుకొని సరిపోద్ది. మీ దగ్గర కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటే ఆ కంపోస్ట్ని మీరు కలుపుకుని వేసుకోవచ్చు. లేదు మీ దగ్గర కిచెన్ వేస్ట్ కంపోస్ట్ లేదు అనుకుంటే అడుగు భాగం ఏదైతే ఉందో వేస్ట్ వస్తుంది కదండి, కూరగాయలు తుక్కు వస్తుంది కదా, అడుగు భాగంలో వేసుకుని మీరు మొక్కనైతే వేసుకోండి. అలాగే పెస్ట్ మీరు చూసారు కదండి, పేను బంక అనేది చామంతి మొక్కలకి తరచూ వస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటప్పుడు మీ ఇంట్లో బూడిద ఉంటుంది కదండి, బూడిద అనేది మొత్తం చల్లేసినట్లయితే ఈ పేను బంక అనేది రిమూవ్ అవుతుందన్నమాట. లేదు అంటే నీమ్ ఆయిల్ స్ప్రే చేసినా కానీ బెస్ట్ రిజల్టే ఉంటుందండి. మీ దగ్గర నీమ్ ఆయిల్ ఉంటే స్ప్రే చేసేయండి, లేదు అంటే బూడిద జల్లినా పర్లేదు అనమాట. లేదు అనుకుంటే ఒక షాంపూ, మీ దగ్గర ఏదైతే షాంపూ ఉంటుందో ఆ షాంపూ తీసుకుని ఒక లీటర్ వాటర్లో కలిపేసుకుని స్ప్రే బాటిల్తో ఫోర్స్గా స్ప్రే చేసేస్తే అప్పుడు కూడా రిమూవ్ అవుతుందండి. అలాగే మొగ్గలు ఎక్కువగా రావడానికి టిప్ ఏంటి అంటే, మనం చిన్న చిన్న కటింగ్స్ ద్వారా పెంచుకుంటాం కదండి. ఆ కటింగ్స్ పెట్టిన తర్వాత మనకి మొక్క అనేది అలాగే ఎదిగిపోతూ ఉంటుందన్నమాట. అలా మొక్క హెల్తీగానే ఉంది కదా, ఎదిగిపోతుంది కదా అని మనం అలా వదిలేసాము అని అంటే కనుక ఏమవుతుంది అంటే మొగ్గలు అనేవి తక్కువ వస్తూ ఉంటాయండి. మనం చివర ఏదైతే నోడ్ మళ్ళీ కొత్తగా వస్తున్నాయి కదా, ఆ నోడ్స్ దగ్గర మనం కట్ చేసేసుకోవాలి, అంటే ప్రూనింగ్ చేసుకోవాలి అన్నమాట. ప్రూనింగ్ ఎప్పుడైతే చేసుకుంటామో ఆ ప్రూనింగ్ వల్ల డబల్ బ్రాంచెస్, ఆ డబల్ బ్రాంచెస్ని మళ్ళీ ప్రూన్ చేస్తే మళ్ళీ బ్రాంచెస్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ఎక్కువగా రావడం వల్ల ఫ్లవర్స్ కూడా ప్రతి బ్రాంచ్లోనూ ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. ఇదే మెయిన్ టిప్ అన్నమాట. మనకి మొక్క ఎదుగుతుంది అని అన్నప్పుడు మనం బ్రాంచెస్ అంటే ప్రూన్ చేయడానికి ఇష్టపడం కదా, కానీ ప్రూన్ చేస్తేనే ఎక్కువ మొగ్గలు అనేవి వస్తాయి. అలాగే కొమ్మలతో చాలా చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు అండి. కొమ్మలతో పెంచుకోవాలి అని అనుకుంటే గనక మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నట్లయితే కొమ్మలు చిన్న చిన్న లేత కొమ్మలు ఏవైతే ఉంటాయో వాటికి మాత్రమే వేర్లు వస్తాయండి. పువ్వులు పూసేసిన కొమ్మలకైతే వేర్లు అయితే రావన్నమాట. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నట్లయితే ఇసుకలో అయితే మొక్క అదే కటింగ్స్ అనేది ఇసుకలో పెట్టి నీడలో అయితే పెట్టుకోండి. కటింగ్స్ ఎప్పుడూ కూడా నీడలోనే ఉండాలన్నమాట, ఎండలో ఉంటే చనిపోతాయి. ఒకసారి వేసిన మొక్క ఆ సంవత్సరానికే ఉంటుంది, నెక్స్ట్ ఇయర్కి ఉండట్లేదు అంటే ఒకసారి పువ్వులు పూసేసిన తర్వాత chamanthi mokka అనేది మళ్ళీ పూయడం కష్టం అండి. అలాంటప్పుడు మనకి కొమ్మలు కొత్త కొమ్మలు వస్తూ ఉంటాయి కదా, ఆ కొమ్మల్ని మనం chamanthi కటింగ్స్ ద్వారా పెంచుకుంటే మనకి హెల్తీగా మొక్క అనేది ఉంటుందండి. ఒక మొక్క నుంచి వందల మొక్కలు అయితే చేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే పువ్వులు మొగ్గలు వచ్చినాయి చూసారు కదండి. మొగ్గలు వచ్చిన తర్వాత మనకి పెద్ద సైజులో విచ్చుకోకపోవడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. పువ్వులు కూడా సగం సగం విచ్చుకున్నట్లు ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు కెమికల్ ఫర్టిలైజర్ అనేది యూస్ చేస్తున్నట్లయితే కనుక ఎన్పీకే నైన్టీన్ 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 అనేది యూస్ చేయొచ్చు, లేదంటే ట్వంటీ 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 కూడా యూస్ చేయొచ్చు అన్నమాట. లేదు ఆర్గానిక్ మెథడ్లో వెళ్ళాలి అని అనుకుంటే కనుక మనకి కూరగాయల తుక్కు అనేది ఉంటుంది కదండి, అవన్నీ నానబెట్టేసి మనం టూ డేస్ పాటు అలానే ఉంచేసి ఆ వాటర్ అనేది ఇవ్వచ్చు. అలాగే రైస్ వాటర్ అనేది కూడా ఇవ్వచ్చు అన్నమాట. ది బెస్ట్గా పనిచేయాలి అని అనుకుంటే కనుక అరటి పండ్లు తొక్కలు ఏవైతే ఉంటాయో వాటిని ఎండబెట్టి కూడా ఇవ్వచ్చు. ఇలా మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదండి, వాటితోటే మనం ఫర్టిలైజర్స్ అనేవి తయారు చేసి మొక్కలకి ఇస్తే the best result కూడా ఉంటుందన్నమాట. మీకు బిఫోర్ లాస్ట్ ఇయర్ అన్నీ కూడా మొక్కలు కూడా మనకి ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయో అనేది కూడా చూపించాను కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. chamanthi మొక్కల గురించి ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.